Okay sir. Okay sir.
అందరికీ నమస్కారం. కదిరి పట్టణము మరియు కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే తల్లిదండ్రులకు మరియు స్కూళ్ళలో పనిచేయు ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా విన్నపం. ఈ మధ్యకాలంలో చాలా ఫిర్యాదులు, చిన్నపిల్లలు కూడా మద్యం సేవిస్తున్నారు, మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారు అనేసి చాలామంది చెప్తుంటారు. అందువల్ల వారందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమనగా, మీరు మీ పిల్లలను జాగ్రత్తగా గమనించండి. వారి అలవాట్లను ఏం చేస్తున్నారు అనేది నిఘా నిఘా ఉంచకపోయినా వారి మీద అనుమానం పడకుండా వారి యొక్క అలవాట్లను బట్టి, ప్రవర్తనను బట్టి మీరు గుర్తిస్తే, సకాలంలో గుర్తిస్తే దాన్ని సరిదిద్దుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు కూడా పిల్లలు తల్లిదండ్రుల వద్ద కంటే, ఇళ్ళ వద్ద కంటే కూడా ఉపాధ్యాయులు పాఠశాలలోనే ఎక్కువ కాలం గడుపుతారు. అందువలన పాఠశాల ఉపాధ్యాయులకు పిల్లల మీద అవగాహన తప్పకుండా ఉంటుంది. ఏ విద్యార్థి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నాడా, ఎందుకు యూజ్ చేస్తున్నాడు, అవన్నీ కూడా ఉపాధ్యాయులకు తెలుస్తాయి. ఉపాధ్యాయులు కూడా వారి బాధ్యతగా గుర్తించి ఆ పిల్లలను ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పడం కానీ లేకపోతే పోలీసు వారికి చెప్పడం కానీ చేస్తే సకాలంలో వాళ్ళ భవిష్యత్తును మనం తీర్చిదిద్దడం అవుతుంది. అయితే దీన్ని సకాలంలో గుర్తిస్తే సరిదిద్దడానికి చాలా సులభం. ఎవరైనా సరే అట్లా మద్యానికి కానీ ఇతర దానికి కానీ బానిస అయితే వారిని సక సక్రమ మార్గంలో పెట్టడానికి డీ అడిక్షన్ సెంటర్సు మరియు ఇతర యంత్రాంగం కూడా ఉంది. కాబట్టి మనం చేయాల్సిందంతా వారిని గుర్తించి ఆ సమాచారం తల్లిదండ్రులుగా, పోలీసు వారిగా, లేకపోతే ఇతర సంబంధిత శాఖల వారికి చేరవేస్తే అందరూ కూడా బాగుంటుంది.